ఏలూరు జాతీయ రహదారిపై దోపిడీలకు పాల్పడుతున్న 5గురు ముఠా సభ్యులను పెదరేగి పోలీసులు అరెస్ట్ చేశారు. ముఠా సభ్యుల నుంచి 6 సెల్ ఫోన్లు, 2 ఆటోలు, 2000 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు నూజివీడు డీఎస్పీ అశోక్ గౌడ్ తెలిపారు. అయితే vijayawadaకు చెందిన ఈ ముఠాపై vijayawada, ఏలూరు జిల్లాల్లో పలు కేసులు ఉన్నాయని డీఎస్పీ వెల్లడించారు. హైవేలో ఒంటరిగా ఆగి ఉన్న లారీలపై ఈ ముఠా దాడులకు పాల్పడి డబ్బులు దోచుకోవడం పరిపాటిగా మారిందన్నారు. ఈ ముఠా సభ్యులను ఆకువీడు వద్ద అరెస్ట్ చేశామని చెప్పారు.
రహదారి మీద జనరల్గా లారీల మీద వెళ్తున్నటువంటి డ్రైవర్లందరూ కూడా విపరీతమైన వేరే రాష్ట్రాల నుంచి ఇంకో రాష్ట్రాలకి అలాగే ఎక్కువగా మల్టిపుల్ స్టేట్స్ ఉన్నాయి, ఈ వెళ్తున్నారు. ఆ వెళ్తున్నటువంటి దీంట్లో కొంతమంది కుర్రవాళ్ళు వాళ్ళ యొక్క చెడు నడవడితోటి ఈ యొక్క లారీల్లో వెళ్తున్నటువంటి లారీ డ్రైవర్ని టార్గెట్గా చేసుకొని వాళ్ళని అటాక్ చేసేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మన రోబరీ అంటే యాక్చువల్గా దారి దోపిడీ కింద మనం చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. అటువంటి మూక ఇటువంటి మా ఈ మధ్యన మొన్న 10వ తారీఖున పెదపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నేషనల్ హైవే మీద ఒక లారీ డ్రైవర్ని ఆపి అతనికి కత్తి మెడ మీద పెట్టి డబ్బులు ఎంత ఉన్నాయని చెప్పేసి అతని దగ్గర డబ్బులు లేవు. అయితే డబ్బులు లేకపోయినా సరే ఈ యొక్క కుర్రాళ్ళు ఏం చేస్తారంటే ఫోన్పే ద్వారా కూడా మీ దగ్గర డబ్బులు లేకపోతే ఫోన్పే పెట్టండి, ఆ ఫోన్పేలో చేయండి అని చెప్పేసి వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. ఆ విధంగా చేసి ఒక లారీ డ్రైవర్ దగ్గర 3,500 రూపాయలు ప్లస్ సెల్ ఫోను.